Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. స్వీట్ తినే వాళ్ళకి మంచి టేస్టీ రెసిపీ ఇది. పెద్ద శ్రమ ఏం లేకుండా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ ఇది. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం సన్నగా తురుముకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. ఈ క్యారెట్ వచ్చి నేను 750 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మొత్తం శుభ్రంగా ఇలా కడుక్కొని మనం తురుముకొని ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత నేను పాలు అయితే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు వేసాను. మనం పాలు వేసుకుంటే మనకి ఇలా కొద్దిగా పైకి వచ్చేట వరకు మనం పాలు వేసుకోవాలి. ఇందులో అయితే వాటర్ ఏం మిక్స్ చేయకండి, ఉత్త పాలు మాత్రమే వేయాలి. తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చేంత వరకు ఈ క్యారెట్ని మనం ఉడకబెట్టుకోవాలి. 2 విజిల్లు వచ్చిన తర్వాత మనం ఒకసారి మూత తీసి చూద్దాం. మనకి క్యారెట్ మెత్తగా ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుందాం. ఉడకపోతే ఇంకో విజిల్ పెట్టుకోండి, ఉడికిపోయి ఉంటే సరిపోతుంది. ఈ 750 గ్రాముల క్యారెట్కి నేను వచ్చి ఒక 300 గ్రాముల షుగర్ని అయితే యాడ్ చేశాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్నా 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే 300 గ్రాములు అయితే వేయడం జరిగింది. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ పాలన్నీ దగ్గరికి బాగా ఇమిరేంత వరకు వీటిని క్యారెట్ని బాగా మనం అయితే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూనే కుక్ చేయాలి. తర్వాత ఒక 5-6 ఎలక బుడ్లని ఇలా దగ్గరగా దంచుకొని అందులో వేసుకోవాలి. అలాగే 1, 2, 3 స్పూన్ల నెయ్యిని అందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పైన మనము ఒక 10, 11, 12 జీడిపప్పులను వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకైతే ఈ క్యారెట్ హల్వా అయితే బాగా దగ్గరగా అయిపోయింది, చిక్కగా మనకైతే రెడీ అయిపోయింది. అంతే సింపుల్గా మనకైతే ఈ క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.